బోండా మరి
ఏ
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి నాగులదేవిపాడు రోడ్డు పక్కనే, హైవే పక్కన. చూడండి ఎండ ఆల్రెడీ వచ్చారు, పొద్దున్నే వచ్చారు. ఎండకి తట్టుకోలేక మనిషికి 100 200 అలా వచ్చేసారు. వీళ్ళందరూ మాతో పాటు పనిచేసేవాళ్ళు, అన్నయ్యలు, బావలు, బామర్దులు అందరూ ఉన్నారు. ఎండలో చూడండి, ఒక చెట్టు లేదు, ఒక నీడ అనేది లేదు. కరెక్ట్గా 10:30కి అలాగే పారిపోవాలి, లేదంటే ఎండకి కాయలు పగిలిపోతాయి, మా తలకాయలు కూడా పగిలిపోతాయి. అంత భయంకరంగా వేస్తుంది. చూడండి ఎలా ఉందో.
అది
వీడియో లాస్ట్ వరకు చూడండి, ఫుల్ కామెడీగా ఉంటుంది.
ఇచ్చేవాళ్ళు 10 మంది 15 మందికి ఇచ్చి ఆపేయాలి.
మేము సరదాగా మాట్లాడుకునే మాటలన్నీ ఈ వీడియోలోనే ఫుల్గా ఎంజాయ్ చేయండి.
వాళ్ళ లైన్లో అయిపోయిన తర్వాత మళ్ళీ 10 మందికి ఇవ్వాలి, అలాగే ఇవ్వాలి.
అలా కుదిరితే వీడియోకి లైక్ చేయండి.
మొత్తం వరుస పెట్టి ఆ డ్యామ్ ముందుకొచ్చి ఎగబడిపోతున్నారు.
అన్ని రెండు రెండు ఈ పక్క ఓ పక్క ఆటు పక్క ఆటు పక్క
నిన్ను అడుగుతున్నారు ఎక్కడ ఎక్కడ.
ఇదిగోండి
నిజం అడిగారా?
అప్పుడు
మరి చెప్పలేదా ఆపరేషన్ చేసుకున్నాడు అని?
నువ్వు చెప్పాలి.
బాగుందా జిబ్బు బోండా
మసూద్ బండ
ఎక్కడానా?
సరే,
మార్కెట్లో పోయి ఇక్కడ ఏమన్నాడు?
సాయిబాబా గారు మహమేనా అంటున్నాడు బాబా. అదే అన్న.
ఏం చేసి నిద్ర పెట్టలేదు.
నల్ల కనపడుతుంది.
నన్ను
అరే బలరాయ్
ఆయిల్ ఫుడ్ తినకూడదు, అయినా తింటున్నాం, తప్పదు.
ఈ అన్నయ్య ఎండకి తలపోటు వచ్చేస్తుందని ఒకసారి కూర్చుని పోయాడు. ఎండ మాత్రం భయంకరంగా వేస్తుంది చూడండి, మిట్ట మధ్యాహ్నం లాగా ఉంది.
ఎవరో మీ అక్క
ఇగో మాట్లాడు, చెప్తాను మాట్లాడు. బేరం వచ్చింది.
హలో,
లైక్ కొట్టమని చెప్పానా, సబ్స్క్రైబ్ అని చెప్పానా,
అర్థం కాలా?
తర్వాత చేస్తా వీడియో,
తర్వాత చేస్తావా?
తర్వాత చేస్తా. మా వానర్లను చూడని తిడతాను. అప్పుడు దాకా నువ్వు వీడియో
లైక్ చేయమని చెప్పు చాలు.
లైకులు బైకులు తర్వాత కూడా కానీ దాని
వస్త్రం లాగు
నువ్వు తిరుపతి కాయలో పోయి నువ్వు తొందర రావాలి.
ఊరు బాబు ఇప్పుడు వచ్చేస్తా, 5 నిమిషాలు వచ్చేస్తా.
చేయకుండా ఎక్కిస్తారు తాళ్ళు తాడు చూడు.
వాంటర్ తిట్టేది ఉంది అయితే.
తిడతానండి.
సరే సరే
ఏంది ఆపరేషన్ చేసుకున్నాం, కనీసం వచ్చాడు తిన్నాడా లేదా అని అది ఉండాలిగా.
సరే, ఆ వీడియో తర్వాత చేద్దాంలే. ఓలు ఆ వీడియో సలపడ్డా చేద్దాం.
దేవుళ్ళు అన్నారు వీడాడు ఒక్క వాళ్ళు కొట్టాలంట.
లైక్ కొట్టమను, చేయి చూపెట్టి లైక్ కొట్టమని. అది అలా చెయ్యట చెప్పే ఎలాగని. చాలు. అయితే మీ అమ్మాయి కూడా చూస్తుంది అయితే ఈ వీడియోలు.
ఒకసారి లైటింగ్ తగ్గిపోతుందండి.
మొహం కనపడితే బాగా కనపడదు. మొహం తలకాయ దించేసాం అనుకో లైటింగ్ తగ్గిపోతుంది. ఇప్పుడు కనపడుతుందా? తల ఎత్తుకుంటే.
ఆ,
మేము ఎండలో కష్టపడి వెళ్తున్నామని ఈ పని పురమాయించిన ఓనర్లో కూలింగ్ వాటర్ తీసుకొచ్చారండి. అదిగోండి వాటర్ can తీసుకొని అక్కడ పడేశారు.
చేయండి, షేర్ చేయండి.
వస్తుంది.
అంటే మనోడు కొట్టాలిగా.
పాపం ఇవన్నీ ఎండకి తట్టుకోలేక నాలుగు కొబ్బరాకులు కట్టుకుని నీడ పెట్టుకున్నాడు. చూసారా, ఆయనకి అదన ఉంది, మాకైతే అది కూడా లేదు. అందరూ తలకు కండవలు కట్టుకుని వలిచేస్తున్నాం. ఈ ఎండలో మా బాధలు చూడలేక మా ఓనర్ గారు డ్రింక్ తెమ్మన్నాడు. మాకు థమ్స్అప్ పడదు, ఫాంటా తెమ్మన్నాం. చూడండి.
బాగుండా. ఆహా, మరి
ఫాంటా అంటే ఇదే, ఫటాఫటా కొట్టుకో.
నోరు ఆరిపో.
మహాన్
అని
అది బాగా అయిపోయినా కొట్ట ఈ పాట
ఆ కెమెరా మ్యాన్ కూడా ఇచ్చే గ్లాస్.
షేకొచ్చేస్తుంది ముందనుకుని.
అది లాగుద్దాం చూడు,
జాగ్రత్త.
ఆహా,
శక్తి నచ్చేది. అప్పుడప్పుడు బ్రేక్ వేసుకుంటా కొద్ది శక్తి వస్తుందని తాగుతున్నాం.
రా.
డ్రింక్ తాగేసాం. ఎండకి కాయలు పగిలిపోతాయని పాతకాయ కదండి, మోసేయమన్నారు ఓనర్ గారు రోడ్డు దగ్గరికి. బత్తాలు పట్టేసుకుంటాం, కాయలు ఎండలో ఉంటే పగిలిపోతాయి అని చెప్పేసి. ఇక అంత దూరం నుంచి గంపలు తీసుకుని రోడ్డు జాగా మొయ్యాలి. గంపలు ఖాళీ లేవు, రెండు గంపలు ఉన్నాయి. మేము చాలామంది ఉన్నాం, ఏడుగురు దాకా. సరే వాళ్ళు మోస్తున్నారు, మేము ఒలుచుకుంటారని ఒలుస్తూ ఉన్నాము. చూడండి అన్నీ ఎంత కష్టపడుతున్నాడు. కటిక ఎండ, ఆ ఎండ చూడండి, బండికి ఆకులు పెట్టుకున్నాడు ఎండకి తట్టుకోలేక. అలాగుంటే ఈ బాధలు, ఒలుపు అంటేనే బాధలండి బాబు. వాళ్ళు అయిపోయినాయి, మళ్ళీ వీళ్ళు తీసుకున్నారు రెండు కంపలు. మా బావగారు మా అన్నయ్య మోసేస్తున్నారు. ఈయన మా మేస్త్రి గారు పరచలాక్కెళ్ళిపోతున్నాడు కాయల మీద కప్పడానికి. ఎండకి ఊరిని టపా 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 పగిలిపోతాయండి. కాయ వచ్చి 18 రూపాయలు 20 రూపాయలు పడుద్ది. ఒక కాయ పగిలినా సరే రైతుకి బాధే కదండి.
పచ్చికాయలు అటు అటు అక్కడే అక్కడే పచ్చికాయలు.
అందుకు లాస్ట్కి మాకు వచ్చిన ఈ గంపలో మా అన్నయ్య లెక్కేస్తున్నాడు, నేను మొయ్యాలి. సైజు మాత్రం బాగుందండి కాయ. వ్యాపారం చేసుకున్న వాళ్ళకైతే ఇంకా చాలా బాగుంటుంది. ఇది మా పోలవరం కాలువ అండి, వదిలేశారు. అన్నానికి వచ్చినప్పుడు ఈ వీడియో తీశాను, చాలా బ్యూటిఫుల్గా ఉంది. కాలువ బాగా వదిలేశాడు చూడండి. ఈ ఇద్దరి నుంచి అది చివరి వరకు చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది వ్యూ అసలు. పోలవరం కాలువ, దెందులూరు మండలం, ఏలూరు జిల్లా. ఇక భోంచేసి మళ్ళీ వచ్చాము. ఇక అప్పటికే వచ్చేసి వలిచేస్తున్నారు. నేను కొంచెం లేటుగా వచ్చాను. ఆ మేస్త్రి గారు ఫోన్ మీద ఫోన్ చేసి రా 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 ఒలుపావదా ఒలుపావదా అన్నాడు. తర్వాత మాతో పాటు ఇంకో కొత్త మనిషి వచ్చాడు. ఈ అన్నయ్య, ఈయన మా బావగారు తెగవలు చేస్తున్నాడు. నాకన్నా గంట ముందు వచ్చేసాడు. ఓ పక్కన లోడింగ్ చేసేస్తున్నారండి, కాయలు పగిలిపోతాయి అని. ఇక నేను వచ్చాను, నేను వచ్చి పలిగేసి ఒలుస్తా ఉన్నాను. ఇంకా
దిగడదాని భయం వేస్తుంది నాకు.
ఎండ మాత్రం మామూలుగా లేదు అసలు, తలకాయ పొడి వచ్చేసి.
ఎలా దిగడు.
నేను వచ్చిన టైం రావాలి. ఇప్పుడు నుంచి చక్కగా చల్లగా ఉంటుంది, ఒలుపు సాగుద్ది.
రెండు రెండు
పాంటా టైం.
Fanta Fanta
రాండి పాంట కొత్త కాయలు
వీడియో గట్టిగా ఏమో బాబా ఎలా బలదా
అది చూడరు అంతదే.
ఈ వీడియోలు చేస్తాను, వీడియోలు చేస్తారు.
పోతున్నా. వచ్చింది బాబు లైట్ ఇది
జిడిదలు గడే
స్టోరీ ఎక్కువ.
తెచ్చావు.
ఈ వీడియో గడపలకి కాయకొచ్చా.
కొట్టలేదు బొమ్మలు కూర్చో.
ఎన్నిసార్లు చెప్పినా కానీ మర్చిపోతున్నాడు.
నేను కూర్చున్నా.
ఏయ్
నన్ను
ఆల్రెడీ సెకండ్ టైం మళ్ళీ డ్రింక్ వచ్చిందండి. మళ్ళీ డ్రింక్ తాగేసి మళ్ళీ మొదలెట్టేసాము. ఇక వలితమే ఇంకా మనిషికి 100 కాయలు 150 కాయలు ఉంటాయి ఒలిచేయడం. ఇంకా గోదావరి
గుండు గుండు వేడే
ఒక్కొక్కళ్ళు ఎండ దెబ్బకి తలగుడ్డ చుట్టుకుని మరీ వెళ్తున్నారు. భలేగా ఉంటుందండి, సరదాగా ఉంటుంది పనులు అలా మాట్లాడు.
150 కోసం 150 కోసం
ఏంటా
40 కాయలు కోసం.
ఇన్ని కష్టాలు పడితే రూపాయి వస్తుందమ్మా. ఇంకా రూపాయి వస్తుంది.
ఎగురు దంచిన అదే కూలి, ఎగర దంచిపోయినా అదే కూలి,
అదే కూలి.
అంతా అది కానీ కాబట్టి
మా బావగారు ఏదో రంగు ఈ రోజున 1000 కాయలు ఒలిచేయాలి, 1000 రూపాయలు వచ్చేయాలని కసకస పొడిచేస్తున్నాడు. అందరినీ తీసిన తర్వాత నేను తీపోతే బాగోదని మళ్ళీ నన్ను వీడియో తీయమన్నాను. మా బావగారు తీస్తున్నాడు. ఇంకా లాస్ట్కి వచ్చేసింది. ఇంకా ఒక 7-8 కాయలు అలాగే ఉంటాయి. ఒలిచి మళ్ళీ కాయలు లెక్కెట్టేయాల్సిందే. ఏవో వచ్చేసిందండి. కాయలు మూసేవాళ్ళు మూసేస్తున్నారు. ఇంకా
300 అయ్యాను బాయి
250 అన్నాడు.
250 గ్యారంటీ అన్న. 300 అన్న అవ్వ అన్న, 250 అన్న వదిలే అన్న. 250 గ్యారంటీ పెట్టి
వీడియోలు బాగా
22, 23, 24, 25, 26.
ఉగ్రవాదులు వస్తున్నారు.
అగోరా
ఇందాక 50 కాయలు ఉన్నాయి కదా, 50 కాయలు దగ్గర ఉన్నాయి కదా. 70.
రాటానికి పనిచేస్తాం.
ఆడితే పని ఉంది మనకి. మన మేస్త్రి గారిని తీతన.
అవలా అవలా.
మావాడన్నాడు రా బాబు, వాడు వేయాల. మావాడు చెప్పాడు
మేస్త్రి గారిని తీతన. మేస్త్రి గారిని తీతన.
10, 16,
ఎక్స్ట్రా ఉంటే నాకేమన్నా కాయలు
రెండు ఉన్నాయి.
19, 21,
ఓయ్
8.5, 37.5 అంటే 150.
23, 24.
6 కాయలు ఉన్నాయి.
6,000 ఉన్నాయా?
దా.
6,000 ఇటు
కుదరదు, కంపెనీ ఇచ్చాం. మరి
6,000 లెక్కెట్టుకోరా.
5, 7, 8, 9, 10, 11, 12, 13.
గురు 25 అసలు 60.
ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
పాత గంటలు.